మధ్యలో దర్శన వీరబ్రహ్మ గురుడు చలో ఎరకలే వేషము వీరన గట్టి ఎల్లెను వీరయ్యా. ఎరకో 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 హరుతు కేకలేసినాడు. చలో చిన్నలో పెద్దలు మిద్దెలు దిగి అద్దులడుగుతాడు. చలో మనసున్న ఉన్న కోరికలన్నీ మరి యోధుల బాసాగే. చలో వీధులన్నీ తిరిగి కోటయ వీధికొచ్చినాడు. చలో పెట్టన వచ్చి చెండి కంబాయో ఏమని వలకే. చలో అమ్మారవే ఎరకలి సాని అంతపురములో
దేవనందన.
చలో కరహీరాజ్యం తరిత
ఏమురా ఎరుక, వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు ఎరకల వేషం ఎలా ధరిస్తూ ఉన్నాడు?
ఏమురా బురుక స్వామి అనుకున్నాడు, నేను వెనకల వేషం కట్టాలి అని జల్తారు చీరగట్టాడు.
ఏమని? చీర కట్టి
అద్దాల రవిక దొరికాడు. ఒక తాడికాయల సిగేశాడు.
వేసి
సిగేందు మల్లెపూలు రూపాయి పిల్లలు బొట్టు పెట్టాడు.
పెట్టి
మరి ఒక సంఖలో సంటి పిల్లగా సృష్టించుకున్నాడు. ఒక సంఖలో సోది గంప, సోది గంపలో గవ్వల గద్దె, ఆ గద్దెలతో వాడు గజ్జల పుల్ల అమర్చుకున్నాడు.
అమర్చుకొని ఏ విధముగా ఉన్నది?
ఇరుడు అద్దము చూసుకున్నాడు స్వామి. శ్రీకంఠ నాకు చక్కగా వేషం కుదిరాలి, నన్ను పురుషులని మాత్రం ఎవరు ఏర్పాటు చేయరు అని శివాలయాన్ని వదిలిపెట్టి గతకమని గ్రామం వీధికి వచ్చాడు.
చెయ్యరు వదలి.
ఎరుకో ఎవ్వ ఎరుక, ఎరుక చెప్తానో ఎరుక నలా కేక పెడుతుండు.
ఏ విధముగా?
ఎరకో ఎవ ఎరక ఎరక చెబుతాను తల్లి ఎరకో ఎవ ఎరక. విద్యానగర కాలనీలో ఉన్నటువంటి అన్నలారా, కలారా, తమ్ములారా, చెల్లెలారా, ముసలయ్యలారా, ముసలవలారా, ఎరక చెబుతాను తల్లి ఎరకో ఎవ ఎరక.
అవ్వా అవ్వ అనుకోలేకని చెప్తావా?
ఉన్నది ఉన్నట్టు చెబుతాను ఎరక చెబుతాను తమ్ముడా.
తిన్న తిన్నట్టు చెప్తావా? అవ్వా ఇవాళ మేము ఆడ తిన్నావో తెలిపించుకో.
ఆ ఈ రోజు మాత్రము బోంపల్లి రవీంద్రాచారి స్వరూప వారింట్లో ఏడు లక్షల భోజనం చేశారు.
అవ్వా నీ దెబ్బ అంటే నువ్వు కూడా మాయపడి వచ్చినట్టే ఉన్నావు.
నేను రాకపోతే నేను ఎక్కడ పోతారా? నేను కూడా మీతో పాటు వస్తా కానీ మరి వారు భోజన కార్యక్రమం చేస్తాను మా నిజమేనా
అది అనుకో నాకు బరాబర్ ఉన్నది ఉన్నట్టు చెప్పిన బాబా.
చెప్పానా?
అవా
అవును బిడ్డ, ఉన్నది ఉన్నట్టు చెబుతాను, లేని లేనట్టు చెబుతాను ఎరక.
అవా గా ముసలవ మనసులో ఏమో కోరుకుంది చెప్పుకో.
ఆ ముసలమ్మ మనుషులు ఏముంటుందిరా, ఉన్నన్ని రోజులు ఉన్నన్ని రోజులు కొడుకు కోడలు కొంచెం బుక్కడు అన్నం పెట్టి నన్ను మంచిగా చూసుకుంటే చాలని అవ్వ కోరుకుంటాది.
అవ్వ ఎదురుగా కూర్చుంటాడు.
ఎవరికైనా ఇంకేం కోరుకుంటుందా వాళ్ళకు?
అంతేనటవా?
ఆ నీకేం కోరిక ఉంది తమ్ముడా?
అబ్బా ఎరకలవ్వా నువ్వు ఉన్నది ఉన్నట్టు, తిన్నది తిన్నట్టు, పన్నది పన్నట్టు చెప్తావా అవ్వా?
ఆ చెప్తాను తమ్ముడా.
అవ్వా, మా నాయనమ్మ ఉండే
మళ్ళీ ఏమైందిరా మీ నాయనమ్మ పేరు పోయినావు?
నేనేం చేయమంటే నాకు ఎవ్వరు దిక్కులేరు.
ఏమన్నది మీ నాయనమ్మ?
మా నాయనమ్మ ఉండి, ఒరేయ్ మనమడా మనమడా,
ఉండి ఏయ్ మనవడా మనవడా నా ఏం మాట్లాడుతున్నావురా?
అదే మనవడా మనవడా, నీవు ఎటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటా?
అవ్వోలవ్వ ఎరకా చెప్పగా వత్తిని సోదోలవ్వ
ఎరుకాలనాచారినే అవ్వాలవ్వ ఎరుక చెప్పగ వస్తేనే సోదోలవ్వ
సోదోలవ్వ ఏడేడు లోకాలు ఏకంగా తిరగోచు భూలోకం బుకు నేను భూతీతనొత్తిని.
ఎరుకాలనాచారినే అవ్వాలవ్వ ఎరుక చెప్పగ వస్తేనే సోదోలవ్వ
లవ్వ పాపెంట సుడి ఉంటే పాపకారీడమ్మ, పెడతానా సుడి ఉంటే పెద్ద బాబా దక్కాడు.
ఎరుకాలనాచారినే అవ్వాలవ్వ ఎరుక చెప్పగ వస్తేనే సోదోలవ్వ
ముఖ మీద మాతుంటే ముకోటి రాలమ్మ, మెల్లే కన్ను ఉంటే కుర్రలకు కీడమ్మ.
ఎరుకాలనాచారినే అవ్వాలవ్వ ఎరుక చెప్పగ వస్తేనే సోదోలవ్వ
చేతు భుజాలుంటే జాకెట్లో కీడమ్మ, వీపున సుడి ఉంటే ఇరగ దెబ్బలు తిను.
ఎరుకాలనాచారినే అవ్వాలవ్వ ఎరుక చెప్పగ వస్తేనే సోదోలవ్వ
పెదవులో చోటుంటే ప్రతివేతారాలమ్మ, నలక మీద మార్చుంటే తిట్టింది తగులమ్మ.
తగులమ్మ ఎరుకాలనాచారినే అవ్వాలవ్వ ఎరుక చెప్పగ వస్తేనే సోదోలవ్వ
కొయ్య మేడ ఉంటే నగలకు కీడమ్మ, లుక్క చేతులు ఉంటే గాజులకు కీడమ్మ.
ఎరుకాలనాచారినే అవ్వాలవ్వ ఎరుక చెప్పగ వస్తేనే సోదోలవ్వ
అంటూ కడుపు ఉంటే ఇంటికి చేతం, దుడ్డుంటే పిల్లలే పోతారు.
ఎరుకాలనాచారినే అవ్వాలవ్వ ఎరుక చెప్పగ వస్తేనే సోదోలవ్వ
తాగోడు గల్లది ఆకిలి ఉడవంగ అష్టాద రిద్ధంబు దానింటనే ఉండు.
ఎరుకాలనాచారినే అవ్వాలవ్వ ఎరుక చెప్పగ వస్తేనే సోదోలవ్వ
ఎరకో యమ ఎరక.
అవ్వా ఎరకలవ్వ, నువ్వు రింగరింగా టింగురంగా అని చెప్తుంటే నాకు ఒక ముక్క అర్థం కాలేదవ్వా.
ఏమైంది తమ్ముడా? అవ్వా నేను చెప్పింది ఒక్కటి అర్థం కాలేదా?
నీకైతే అర్థమైంది, నాకైతే ఒక్క ముక్క అర్థం కాలేదు.
కూర్చున్నావు, ఒకటి అర్థం కాలేదా?
కాలేదు
త్వరగా అడుగు చెప్పు తమ్ముడా, త్వరగా చెప్పి వెళ్ళిపోతాను నేను.
అవ్వా.
తొందరగా అడుగు.
కింది నుంచి అడగనా, మీది నుంచి అడగనా?
ఏ పైన కిందికి అడుగు పద్ధతిగా ఉంటుంది.
అవ్వా, పెడతాన సుడిగున్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఏమైతుంది ఎరకలవ్వా?
ఆ చూడు తల్లి, పాప చెడు ఉన్న తల్లి పాపకారిది. అతను వరదు, మామను వరదు, ఆడబిడ్డల వరదు, చేసుకున్న మగని కూడా వరదు. ఎప్పుడు చూసినా ఇంట్లో ఆలుల్లి ఈలుల్లి ఆలుల్లి పంచా పెట్టుకుంటూనే ఉంటాది.
గయ్యాలి గంప.
తర్వాత పెడతాన సుడి ఉంటే పెద్దబాబ కీడు.
అంటే
పెడతాన సుడి ఉన్న తల్లి ఇంటి పెద్దోని చేసుకోవాలి, కానీ పొరపాటున నడుపున్న చిన్న చేసుకొని అమ్మ ఎప్పుడైతే అత్తాయింట్లో అడుగు పెడుతుందో ఆ ఇంట్లో ఉన్న పెద్దోని పాడబెట్టి సాగనప్పుడే ఉంటది. ఇక అంతే మరి.
అంటే ఎడిపోతాడు, పైకి చచ్చిపోతాడు. మేము చిన్న లెవెలైన గటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి.
ఎందుకురా
చిన్న లెవెలైన అటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకోరనుకో, ఇంటికి పెద్ద ఆయన పైకి పోతాడుగా.
చేసుకుంటే
ఇంట్లో ఏరాంట్ల పంచాయతీ ఉండదు, చేనుకాడ అన్నదమ్ముల పంచాయతీ ఉండదు, ఉన్నదంతా ఒక్కరికే అయింది.
శభాష్ సంగతి. నేను ఉండాలి ఊరుకోకటి చెప్పు నాయన.
అంతే అంటావా?
ఆ మిఠాయితో ఉంటే బొట్టు కీడవుతాది.
మరి మిఠనసలు ఉంటే ఏమైతే?
కొంతమంది ఆడవారికి ఎంత మంచి బొట్టు పెట్టినా ఆ తల్లికి శృంగారమే ఉండదు. ఇక బొట్టు మంచిగా ఉండదు బిడ్డ.
మరి ఇది ఉంటే మెల్లకన్ను ఉంటే ఏమైతావా?
ఆ మెల్లకన్నా ఉంటే కుర్రల కీడవుతాది.
ఎట్లా కీడా?
అది నువ్వే చెప్పురా.
మెల్లకన్నున్న అవ్వ ఏం చేస్తుంది అనుకున్నావు?
చెప్పురా.
పొయ్యి పొయ్యి మీద పొయ్యి కింద ఎసరు పెట్టి మంచినీళ్ళ కోసం బిందె తీసుకొని బోరింగ్ కాడికి వస్తుంది.
అత్తది వస్తుంటాడు.
అప్పుడే సూర్యుడు ఉదయించి వస్తుంటాడు. ఆ సూర్యకిరణాలు మెల్లకన్ను మీద పడేసరికి ఆ మెల్లకన్ను తట్టుకోలేక కన్ను పట్టుకు ఆ పట్టుకు ఆ పట్టుకు ఆ పట్టుకు అని కొట్టుకుంటది.
పడేసరికి తట్టుకోలేక కొట్టుకుంటే చూసి అబ్బా
ఏవో ఇటువంటి కుర్రోళ్ళు చూస్తారు, ఏయ్ నాకే కన్ను కొట్టింది నాకే కన్ను కొట్టింది అని ఇంటికి పోయి రంది పెట్టుకుని సన్నగా సున్నంలో పుల్ల లెక్క అవుతాడు.
అవును బిడ్డ, అలాంటి కష్టకాలు వస్తుంటాయి.
ఏదంటే పోనీ కానవ్వా, ఇది ఉంటే ఏమైతావా?
ఇంకేముంది నాయన? ఏందిరా నాలుక మీద మా కొంతమంది ఆడవారికి మచ్చ ఉంటాది.
నాలుక మీద మచ్చ ఉన్న అమ్మాయిని పెళ్లి.
ఆ తల్లి ఏ మాట అంటే అదే మాట జరుగుతుంది బిడ్డ. ఇంటి పక్కన కంటే మనం పంచ పెట్టుకుంటే నా మీద పంచ కొత్తవానే నీ సంసారం కూలిపోయింటే సంసారం సరిగైపోతున్నది.
ఎర్రగా డబ్బడం కలుసుకొని పొట్ట మీద మచ్చ పెట్టుకొని వాళ్ళకు పుట్టే కొడుకు మీకే పుడతాడు.
అరే అట్లా పెట్టుకుంటారు రా కుండ అయితే మచ్చలు దవాఖానలో దండగల పాలవుతారు. అట్లా కాదు భక్తులారా, పుట్టుకతోటి అమ్మాయికి మచ్చ ఉంటే తప్పకుండా తొలసూరు కొడుకు పుడతాడు రాస్తున్నారు.
అంటే రాదు.
మధ్యలో పెడితే రాదు, పుట్టు కాదు పెట్టుతాయి ఉండాలి.
సరే, అంటగడుపున్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే
అంటగడుపున్న తల్లి అత్తమామ రజి పేరు చేస్తుంది. కొంతమంది ఆడవాళ్ళు పక్క ఉంటారు. అయ్యా నా కోడలు పక్క ఉంది, ఈ లోకం అనుకుంటున్నాను, బీపిడి బియ్యం సన్న బియ్యం రోజు కిలో బియ్యం వండి పెడతారు. ఆ తల్లి పూట తింటది. కానీ ఎప్పుడు ఎండిపోయినా ఇంకా మనకి ఎప్పుడు బక్కగానే ఉండదు ఆ తల్లిగా.
గుల్లగడుపున్నామని చేసుకుంటే భర్త కూడా చాలా సంతోషపడతాడు.
ఏమో గుడిసె చేతురా, ఏం సంతోషం రా
గుల్లగడుపున్నామని చేసుకుంటే ఆ గుల్లగడుపున్నామని తిన్నా తినకున్నా జర పొట్ట దొడ్డే ఉంటది.
ఉంటది.
భర్త అనుకుంటాడు, నా భార్యకు మూడో నెల నాలుగో నెల ఐదో నెల ఆరో నెల మా అత్తగారు వాళ్ళు పలారాలు ఎప్పుడు తెస్తారో నేను ఎప్పుడు తింటున్నా అనుకుంటాడు.
ఏమనుకుంటాడు? ఆ
కదా, ఏమి లేదు పోయేది.
అవును, అలాంటి కష్టకాలు వస్తాయి బిడ్డ.
అదంటే పోనీ కదబ్బా.
ఇంకేముందిరా?
ఇది ఏమైందబ్బా?
ఇదంటే ఏందిరా?
ఈ తొడకు ఉన్న అమ్మాయిని పెళ్లి చేసు
కొంతమంది ఆడవారికి తొడకు కొరకసుడు ఉంటుంది. ఆ తల్లిని ఎవరైతే పెళ్లి చేసుకుని సంసారం చేస్తారో మూడు రోజులకో ఐదు రోజులకో పదకొండు రోజులకో అయ్యగారిని ఊరు బయటికి సాగనంపడి ఉంటది బిడ్డ.
ఎడిపోతాడు?
చనిపోతాడు రా.
ఆయన చచ్చిపోతే ఇంకో ఆయన చేసుకుంటుంది, ఇంకో ఆయన చేసుకుంటుంది.
ఆయన ఎట్లా పోతాడు? ఆయన ఎట్లా పోతాడు?
ఎంతమందిని చేసుకున్నా పోతూనే ఉంటారా?
అంతే కదా మరి.
ఇంతమందిని సాగదోలిన దానికంటే ఈమె ఒక్క ఆమె పిసికెత్తే అయిపోదు
ఆ అరే ఆ అధికారం మనకు లేదు భక్తులారా. ఏదైనా మనం చేసిన పాపము పుణ్యం బట్టి భగవంతుడు మనకి ఇస్తాడు. దాంట్లో తృప్తి పడగా అలా చేయవచ్చు అంతే.
అంతే అంటావు. సరే, ఎరకలవా, పిక్కలు దొడ్డున్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఏమైతుంది?
ఇంకేందిరా? ఆ ఆ తల్లికి సంతానం శూన్యం ఆయన.
అంటే పిల్లలు పుట్టారా?
అవును, అసలు లేదు కోసం లేదు.
అసలే ఈ విద్యానగర్ కాలనీలో ఉన్న పెళ్లి కాని తమ్ముళ్ళు బాగా గుర్తు పెట్టుకోవాలి.
ఇవాళ చూడు ముగ్గురు నాలుగు గుర్తులు.
పిక్కలు దొడ్డున్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటేనట ఓహో పిల్లలు పుట్టారట.
అంటే
మీరు ఎప్పుడైనా కానీ పెళ్లి చూపులకు పోయినప్పుడు అమ్మాయిని కొద్దిగా పక్కకు పిలిస్తే మీ పిక్కలు దొడ్డునే చూపియవా అని అడుగు.
పోయినప్పుడు గవరచక్కలు ఆడకూడదు దొంగ వీడు పల్ల పల్ల అట్లా అడుగుతారు.
చెప్పిన వాళ్ళని అడిగిన వాళ్ళని.
అది ఆ భగవంతుడు రాసిపెట్టి ఉండాలి జరుగుతుంది. కానీ అట్లా అమ్మాయిని పక్కకు పిలిచి అమ్మ చూపించమంటే అట్లా కాదు. ఎందుకంటే అంటే ఒక సంబంధం పోయినప్పుడు పెద్ద మనుషులు పోయి అమ్మాయిని మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఎక్కడ మచ్చ ఉంది ఏ తల్లి అప్పుడు చూసేవాళ్ళు. ఇప్పుడు ఆయన గైన్ ఎక్కడిరా అబ్బాయి అమ్మాయి కాలంలో లవ్ I love you అనుకో కరీంనగర్ జెండలు చెప్తే వాళ్ళ జెండా పడుతున్నారు.
అదే సరేగానవ్వా, ఈ కుంటికాలు ఉన్న వాళ్ళు ఇంటి ముంగటుంటే ఏమవుతుంది?
ఆ కాలం ఎక్కడ ఇప్పుడు? ఆ కుంటి కాలం ఉన్న తల్లి ఇంట్లో ఉంటే లక్ష్మీరా.
అట్లనా?
ఆ
కుంటికాలు ఉన్న వాళ్ళు ఇంటి ముంగటుంటే ఇంటికి లక్ష్మి అట అన్నాలు.
ఆ
కథ అయిపోయినాక అక్కలందరూ ఇంటికి పోయినాక హాయిగా నిద్రపోతారు.
పోతారు.
ఓ గుత్పకట్ట తీసుకుని ఓ కాలు కొట్టి ఇంటి ముంగట కూర్చోబెట్టి అంతా లక్ష్మి వస్తుంది.
ఇక మంచిదే ఉంది. నా బ్రహ్మంగా వాళ్ళు బాగా కోటలో బీరు తాగి బ్రహ్మంగారి కథలు చెప్పారు అనుకొని బాగా కాదలు కొట్టారు అనుకో, వాళ్ళు పోయి ఆత్మలం అనుకుంటారు, మనం ముగ్గురు పోయి టూటాలు పూర్తి చేసిన కూర్చోవాలి. ఇక అరే అట్లే కొడితే రాదురా, తప్పు తప్పు అట్లా రాదు.
ఇదిగో ఒక కాలు ఒక కాలు కొట్టి చూడరి, రాకపోతే రెండు కాళ్ళు కొట్టి కూర్చోబెట్టరి.
అమావాస్య దినమందు ఆడపిల్ల కొంచెం అవుటికాలతో జన్మించి ఆ తల్లి ఎక్కడ పాదం మోపుతుందో అక్కడ అష్ట ఐశ్వర్యాలు సుఖ బిడ్డ.
అలాగా?
అవునవును అవ్వా చెప్పామంటావా?
సరే అవ్వా,
చూడండి భక్తులారా, మరి ఆడవారికి ముప్పై మూడు సుక్కలు ఉన్నట్టే మగవాళ్ళకు కూడా మూడు సుక్కలు ఉంటాయి.
మగోళ్ళక
ఈ ఆడవారికి ఉన్న ముప్పై సుక్కల కంటే మొగలకున్న మూడు సుక్కలు మహా డేంజర్ సుక్కలు. ఇక ఇక ఆ సుక్క ఈ సుక్క మొగలకుండే ఫస్ట్ సుక్క ఇగో ఈ తాగుడు సుక్క.
మగవాళ్ళకి ఏం సుక్కలు ఉంటాయి? ఏం సుక్క? పోత సుక్క.
తాగుడు అలవాటు ఉందనుకో పోతాను అయితే పోతాను అయితే పోతాను ఇదే పని ఆయనకి. ఇక ఇంట్లో ఉప్పు ఉందా పప్పు ఉందా బియ్యం ఉందా ఏం చూడండి ఇక అది ఫస్ట్ సుక్క.
ఆయన ఇష్టం.
ఇక ఆ సుక్క ఈ సుక్క మొగలకుండా రెండవ సుక్క.
ఏం సుక్క?
ఇగో పేకాడ పత్తలాట సుక్క.
టైపాస్.
ఆ టైం పాస్ ఎక్కడ టైం పాస్ నాయన, పత్తలాట అలవాటు ఉందనుకో ఇంట్లో పెళ్ళమని కుత్తెలు పెట్టి కూడా కొంతమంది పేకాడతారు. ఇక ఇక ఆ సుక్క ఈ సుక్క మొగలకు ఉండేది మూడవ సుక్క.
ఏం సుక్క?
ఇదే చాలా డేంజర్ సుక్క.
ఏది
అర్ధరాత్రి పూట పక్కనే తలుపులు కొట్టే సుక్క.
అది? కొడుతోళ్ళ కరక నా కరకనా?
ఈ మూడు సుక్కలు మొగలకు అసలే ఉండదు బిడ్డ.
ఓహో, అంటావా?
ఏమైందిరా ఇంకా?
సరే.